నియంతృత్వానికి చరమగీతం. భిన్న జాతులు, మతాలు, కులాలను ఐక్యం చేసిన ఘనత రాజ్యాంగానిదే. దాని స్ఫూర్తికి భిన్నంగా పాలకులు వ్యవహరిస్తే ప్రజా పోరాటాలు తప్పవు. గత 10 ఏళ్లలో రాజ్యాంగ విలువలు ధ్వంసమయ్యాయి. సామాజిక న్యాయమే లక్ష్యంగా ముందుకు సాగుతున్న ప్రజాప్రభుత్వం. గణతంత్ర దినోత్సవ వేడుకల్లో గవర్నర్ తమిళిసై సౌందరరాజన్. 10 ఏళ్ల నియంతృత్వానికి తెలంగాణ ప్రజలు చరమగీతం పాడారు. భిన్న జాతులు, మతాలు, కులాలను ఐక్యం చేసిన ఘనత భారత రాజ్యాంగానిది. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా ప్రపంచ మన్ననలు అందుకుంటూ 74 ఏళ్లుగా ఆ రాజ్యాంగ మార్గదర్శకత్వంలో ముందుకు సాగడం అనేది ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయం. ఈ ఘనత రాజ్యాంగ నిర్మాతలకు, ఈ దేశ ప్రజలకు దక్కుతుంది. దానికి భిన్నంగా పాలకులు వ్యవహరిస్తే ప్రజా పోరాటాలు తప్పు. గత 10 ఏళ్లలో రాష్ట్రంలో రాజ్యాంగ విలువలు ధ్వంసమయ్యాయి. నియంతృత్వానికి సమాధి కట్టి కొత్తగా ఏర్పాటైన ప్రజాప్రభుత్వం సామాజిక న్యాయమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నది అని రాష్ట్ర గవర్నర్ డాక్టర్ తమిళిసై సౌందరరాజన్ అన్నారు. గణతంత్ర దినోత్సవం వేడుకలను పురస్కరించుకొని శుక్రవారం Hyderabad నాంపల్లిలోని పబ్లిక్ గార్డెన్స్లో జాతీయ జెండాను ఆమె ఆవిష్కరించారు. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రంలో గత 10 ఏళ్లుగా ప్రజాస్వామ్యం అనేది సరిగా లేదు. మరి రాజ్యాంగానికి వ్యతిరేకంగా రాజ్యాంగ విలువలను ధ్వంసం చేస్తూ పాలన కొనసాగింది. ఇప్పుడు ప్రజాపాలన ఏర్పాటైంది. ఈ ప్రజాపాలనలో తప్పకుండా రాజ్యాంగం కాపాడబడుతుంది అని చెప్పేసి అయితే ఆమె చెప్పడం జరిగింది. మొత్తానికైతే ఆమె ప్రజలను ఉద్దేశించి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు దక్కాలన్న లక్ష్యంతో పనిచేస్తుందని గవర్నర్ ఈ సందర్భంగా చెప్పారు. ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చే కార్యాచరణ మొదలైందని తెలిపారు. గ్యారంటీలో 2 గ్యారంటీలు ఇప్పటికే అమల్లోకి వచ్చాయి. మిగిలిన గ్యారంటీలను 100 రోజుల్లో అమలు చేసే దిశగా చర్యలు చేపట్టాం. లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు ప్రజల నుంచి దరఖాస్తులు కూడా స్వీకరించడం జరిగింది. మొత్తం 1,25,84,383 దరఖాస్తులు ప్రభుత్వానికి అందగా అందులో 5 గ్యారంటీలకు సంబంధించి 1,05,91,636 దరఖాస్తులు వచ్చాయి. ఇతర అభ్యర్థనలకు సంబంధించి 19,92,747 దరఖాస్తులు అందాయి. వీటిని శాఖల వారీగా క్రోడీకరించి వాటి పరిష్కారానికి కార్యాచరణ ప్రణాళికకు ప్రభుత్వం తీసుకుంటుంది అని అయితే ఆమె చెప్పడం జరుగుతుంది. మొత్తానికైతే ఈమె మాట్లాడినటువంటి విషయంలో, గవర్నర్ గారు మాట్లాడినటువంటి విషయంలో భిన్న జాతులు, మతాలు, కులాలను ఐక్యం చేసిన ఘనత రాజ్యాంగానిదే అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ విషయం ఏంటి అని అంటే కేవలం రాష్ట్రం వరకు చూసుకున్నట్లయితే మనం ఏం చెప్పినా నడుస్తుంది, కానీ రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత, పూర్తి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంటుంది. మరి ఆ కేంద్ర ప్రభుత్వం భిన్న జాతులని, భిన్న మతాలని, భిన్న కులాలని ఐక్యం చేసేటువంటి ప్రయత్నం చేస్తుందా? ఈరోజు దేశంలో ఎక్కడ చూసినా కూడా కులాల పేరుతో గొడవలు, మతం పేరుతో గొడవలు, జాతుల మధ్యలో, తెగల మధ్య గొడవలు జరుగుతున్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. భిన్న జాతుల మధ్యలో గొడవలు అంటే మనం మణిపూర్లో జరిగినటువంటి మారణ హోమాన్ని ఎగ్జాంపుల్గా తీసుకునేది అంటే మా మారణ హోమానికి ప్రధాన కర్త ఆ సీఎం, బీజేపీ సీఎం. మనకు ఆ విషయం తెలిసిందే. దానికి కేంద్రం కూడా సహకరిస్తూనే పోయింది తప్ప ఎక్కడ కూడా దాన్ని విమర్శించాలని ప్రయత్నం కానీ దాన్ని ఆపాలనే ఆలోచన కానీ చేయలేదు. దాదాపు 3-4 నెలల పాటు మారణ హోమం జరుగుతూ ఉంటే దాన్ని బయటకు రాకుండా ఆ రాష్ట్రం మొత్తాన్ని కట్టుదిట్టంగా చర్యలు వేసుకొని ఇంటర్నెట్ కడిగేసి, కరెంట్ కడిగేసి ఆ రాష్ట్రంలో మారణ హోమాన్ని పెట్టారు. మరి ఈరోజు భిన్న మతాల మధ్యలో గొడవలు జరుగుతున్నాయని కారణం ఎవరు? బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అయోధ్య రామ మందిరాన్ని ముందు కానీ, లేదంటే కాశ్మీర్లో గొడవలు కానీ, దేశవ్యాప్తంగా మతపరమైనటువంటి గొడవలు కానీ, దేశంలో కొంతమంది మాంసం తింటున్నారని చెప్పేసి వాళ్ళ మీద మతపరమైన గొడవలు కానీ, లేదంటే త్రిబుల్ తలాకు సంబంధించినటువంటి అంశాన్ని తెర మీద తీసుకొచ్చి గొడవలు కానీ, ఇట్లా ఏ విషయాన్ని చూసినా మతాల మధ్య గొడవలు అనేవి బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అత్యంత దారుణంగా జరగడం మొదలైనవి. ఈరోజు కులాలను ఐక్యం చేసిన ఘనత రాజ్యాంగానికి అంటే కులాలను ఐక్యం చేసిన ఘనత రాజ్యాంగానికి అయినప్పటికీ కూడా, ఈరోజు మతాలను ఐక్యం చేసిన ఘనత రాజ్యాంగానికి అయినప్పటికీ కూడా ఆ మతాలని కులాలని వేరు చేస్తూ ఎవరికి వారుగా విభజించి పాలించు అన్నట్టుగా మొత్తం కులాలన్నింటినీ ఏకదాటి మీద తీసుకురావాల్సినటువంటి కులాలను ఐక్యం చేసి ఆ కులాలన్నింటినీ ఏకదాటి మీద తీసుకొచ్చి వాళ్ళందరినీ ఎస్ భారత రాజ్యాంగం ప్రకారం మనందరం బీసీలము, మనందరం ఎస్సీలము, మనందరం ఎస్టీలము, మరి మనందరం ఓసీలము, ఈ నాలుగు కులాలే ఉన్నాయి అని చెప్పేసి ఒకదాని మీద తీసుకొచ్చడానికి ప్రయత్నం చేయకుండా మళ్ళీ అందులో ఉన్నటువంటి కులాలన్నింటినీ వేరు చేస్తూ మీకు మాకు సంబంధం లేదు, మాలా మాదిగకు సంబంధం లేదు, శాలుల్లోకి మంగళంలోకి సంబంధం లేదు, మంగళంలోకి సాగరంలోకి సంబంధం లేదు, ఎవరికి వారే ఎవరికి వారే అని చెప్పేసి ఈరోజు అన్నిట్లలో కూడా కులాలను వేరు చేస్తున్న సంస్కృతి కనబడతా ఉంది. మరి ఆ విషయంలో ఈరోజు గవర్నర్ తమిళిసై గారు మాట్లాడినటువంటి స్పీచ్ ఏదైతే ఉందో అది కేవలం రాష్ట్రం వరకు పరిమితం కాకుండా కేంద్రంలో ఉన్నటువంటి నాయకులు, ముఖ్యంగా కేంద్ర సహాయ కార్యదర్శిగా ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు కూడా అర్థం చేసుకుంటే మంచిగా ఉంటుంది. మరి ఈరోజు బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి కానీ, లేదంటే ముఖ్యంగా బండి సంజయ్ లాంటి నాయకులు కానీ, రాజాసింగ్ నాయకులు లాంటి వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా ఈ కులాలను మతాలను అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నారు. ఈ విషయంలో కూడా గవర్నర్ తమిళిసై గారు స్పందించాలి. ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో కులం పేరుతో మతం పేరుతో దాడులు జరుగుతూ వాటిని అడ్డుకునేటువంటి ప్రయత్నం కూడా ఒక గవర్నర్గా ఆమె చేస్తే ఆమె మాట్లాడిన మాటలకు విలువ ఉంటుందని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం.